వెల్లే మార్గంలో ఉన్నటువంటి వాగుపై వంతెన నిర్మించాలని డిమాండ్ చేశారు రైతులు యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనపాక గ్రామంలోని కొరణపాక నుండి పటేలగూడెం పోయే మార్గంలో ముత్యాలమ్మ దగ్గర వాగుపై ఆ ప్రాంత రైతులు కొంత డబ్బులు వేసుకుని పైపులతో మట్టి వేసి వంతెనను నిర్మాణం చేశారు బావుల దగ్గరికి సుమారు మూడు వందల మంది కుటుంబాలు రోజూ పోయి రావడం జరిగేది ఇటీవల కురిసిన వర్షానికి పైపులు మట్టి రోడ్డు కొట్టుకుపోవడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు గతంలో మంత్రులకు ఎమ్మెల్యేలకు వినతి ఇచ్చామని రైతులు తెలిపారు త్వరలోనే వంతెన నిర్మాణం మని హామీ ఇచ్చారన్నారు ఇప్పటికైనా బావుల దగ్గరికి పోవాలంటే బండ్లు ఇవ్వతల పెట్టి నడుచుకుంటూ వెళ్ళే దుస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఇకనైనా ఆలేరు శాసన సభ్యులు బిర్లా ఐలయ్య స్పందించి మాకు వంతెన నిర్మించాలని మీడియా ద్వారా కోరారు ఈ కార్యక్రమంలో రఘుపతిరెడ్డి రాములు సోమిరెడ్డి ఐలయ్య తదితరులు పాల్గొన్నారు గ్రామంలో రెండు గ్రామాలకు లింక్ అయిన రోడ్డు సుమారుగా ఒక మూడు వందల రైతు కుటుంబాలు ఉదయం లేవగానే తప్పనిసరి వెళ్ళే దారిది పాలకు వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది గత రెండు వర్షాకాలంలో కూడా కొట్టుకుపోతే రైతుల కాంట్రిబ్యూషన్ తోటి అందరము కలిసి నిర్మాణం చేసుకున్నాం చిన్న వర్షానికే అది కూడా పోవడం అనేది బాధాకరం గత ప్రభుత్వంలో అనేక సార్లు రిప్రజెంటేషన్ చేయడం అనేది జరిగింది పాలకులు కొంచెం అశ్రద్ధగా చేసినట్టుగా మేము బాధపడతా ఉన్నాం మరి ప్రజల ప్రభుత్వం కాబట్టి మన ప్రభుత్వం కాబట్టి ఈ ప్రభుత్వంలో ఇది ఖచ్చితంగా పని అవుతుందనే ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం మా ఆలయ ఎమ్మెల్యే గారు కూడా ఖచ్చితంగా స్పందిస్తారు వారికి గతంలో మేము తీసుకెళ్ళడం నోటీస్కు తీసుకెళ్లడం కూడా జరిగింది మళ్ళీ రైతులందరం కలిసి ఒకసారి గౌరవ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఈ విషయాన్ని మనం చర్చించినట్లయితే ఇది తప్పకుండా సాల్వ్ అవుతుందని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నా మనము రైతులుగా సమస్యను బయటకు తీసుకెళ్ళినప్పుడే నాయకులుగా వారికి అర్థమవుతుంది ఏదున్నా గత ప్రభుత్వాల కంటే ఈ ప్రభుత్వం మేలే అని మనం రైతులుగా భావిస్తున్నాం ఇది రైతు ప్రభుత్వం దయచేసి గౌరవ ఎమ్మెల్యే గారు శాశ్వత పరిష్కారం ఆలోచిస్తారని మేము రైతులందరం కలిసి చిన్న కారు సన్నకారు రైతులందరం ఉన్నాం అందరికీ ఉపయోగపడే ఈ పని చేస్తే కులడుపాకకు ఎంతో మేలు చేసిన వారు అవుతారని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం ముఖ్యంగా మా బీర్ల అహిలయ్య గారికి ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నాం ధన్యవాదాలు రహదారుల మధ్యలో ఉత్యాలమ్మ దగ్గర ఉన్న వాగు మీద రైతులు అందరూ కలిసి ఇదివరకు మట్టి రోడ్డు మట్టి బ్రిడ్జ్ నిర్మాణం చేసుకున్నాము పైపులేసి అయితే ఈ అకాల వర్షాల వల్ల ఈరోజు మొత్తం మట్టి రోడ్డు తగ్గిపోయింది దానివల్ల ఏంటంటే ఇక్కడ పోయే రైతులం దాదాపు నూట యాభై మంది రెండు వందల మంది రైతులు ఉన్నాము వాళ్ళు బావుల దగ్గర పోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు మాకు వెంటనే ప్రభుత్వం ఏంటంటే పర్మనెంట్గా గా బ్రిడ్జ్ కలవటును నిర్మించాలని ఇక్కడ రైతులను మేము కోరుతున్నాము కూడా మా ఎమ్మెల్యే గారికి మంత్రి గారికి వాళ్లకు వినతి పత్రాలు అయితే మంజూరు కాలేదు ఇప్పుడన్నా కనీసం మాకు ఈ బ్రిడ్జి నిర్మాణం చేస్తారని మేము రైతులందరూ ఇక్కడ ఆవేదనతో తోటి మేము చెప్తున్నాము మరి కలిసి చేసుకున్న రోడ్డు మొన్నటి వర్షానికి మొత్తం తెగిపోయింది మరి ఇంతకుముందు ఎమ్మెల్యే గారికి మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి కూడా రోడ్డు ఇస్తామని హామీ ఇచ్చారు ఇంతవరకు రాలే కనీసం ఇటు పటేల్గూడెము గుళ్ళగూడెము దారి ఇదే ఇక్కడ రెండు వందల యాభై మూడు వందల కుటుంబాలు రైతులంతా పోతుంటారు వస్తుంటారు మరి దారి లేకపోతే చుట్టూ రెండు కిలోమీటర్ల దూరం నుంచి లోపలిపోవాల్సి వస్తుంది వెంటనే మన ఆలయం ఎమ్మెల్యే గారు ఇటు ఎంపీ గారు స్పందించి ఈ రోడ్ను బ్రిడ్జ్ శాంక్షన్ చేయాలని स्वामी बोधानंद को सेवा आश्रम सैधापुर సాహిత్యం వాస్తు శాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్ సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం ఆరోగ్య నష్టం పార్యాభర్తల మధ్య గొడవలు ప్రేమించుకున్న వారు దూరం అవడం ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం రోడ్డు ప్రమాదాలు అప్పుల బాధలు వ్యవసాయంలో నష్టాలు పెద్దల మాట పిల్లలు వినకపోవడం ఆరోగ్య శాంతి గృహ శాంతి మనశ్శాంతి లేకపోవడం ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచవ్య మరియు మూలికా వైద్యం చేయబడును నమ్మకంతో రండి ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లండి మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం సైతాపూర్ వీరభద్ర స్వామి గుడి దగ్గర యాదగిరిగుట్ట సంప్రదించవలసిన నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ టూ వన్ త్రీ సెవెన్ ఫైవ్ ఫోర్ మరియు నైన్ సిక్స్ వన్ ఎయిట్ జీరో త్రీ ఫోర్ వన్ త్రీ ఎయిట్